ఈ జిల్లాలో ఓటు వినియోగించుకున్న ప్రతి ఒక్క పౌరుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అయితే ఈ ఓటింగ్ సరళి నిజంగా ప్రజల్లో ఇంత చైతన్యం ప్రభుత్వం పైన వ్యతిరేకం భవిష్యత్తు పైన ఒక నమ్మకం ఇవన్నీ ఎండను సైతం లెక్క చేయకుండా సీనియర్ సిటిజన్స్ నిన్న క్యూలో చూస్తే అందరికన్నా ముందు సీనియర్ సిటిజన్స్ వచ్చారు యువత వచ్చారు ఫస్ట్ టైం ఓటర్స్ ఎప్పుడు ఇంత టర్న్ అవుట్ అవ్వలేదు నగరాల్లో మామూలుగా మీకు తెలుసు అరవై శాతం అరవై ఐదు శాతం వస్తే ఎక్కువ నగరంలో కానీ నిన్న దాదాపు డెబ్బై ఒకటిన్నర శాతం పైన పోలే అన్ని నగరాల్లో రాష్ట్రంలో అన్ని నగరాల్లో రాష్ట్రంలో కానీ యావరేజ్గా ఎనభై శాతం దాటింది ఇది మార్పు ఈ మార్పు కొత్త ప్రభుత్వం కోసం మార్పు పాత ప్రభుత్వానికి స్వస్తి పలికే మార్పు నిన్న చాలా వరకు అధికారులు ఎవరైతే పోలింగ్ స్టేషన్స్లో కూర్చున్న అధికారులు నిజంగా చాలా సమన్వయం పాటిస్తూ వాళ్ళ విధుల్ని పక్కాగా చేసిన దానికి వాళ్ళందరికీ కానీ ధన్యవాదాలు తెలియచేస్తున్నాం మామూలుగా మేము ఉమ్మడి జిల్లాలో ఒక ఎనిమిది గెలుస్తామేమో అనుకున్నాం కానీ నిన్న వీళ్ళు చూస్తుండే వీళ్ళ ప్రవర్తన చూస్తుంటే పదికి పది గెలుస్తున్నామని వీళ్ళు ధృవీకరిస్తున్నారు వైసీపీ వాళ్ళు వాళ్ళ ఇన్సెక్యూరిటీ ఎన్నికలైపోయి అందరూ అలిసిపోయి ఒకరోజు రెస్ట్ తీసుకుందాం అనుకుంటే వీళ్ళు అప్పుడే కత్తులు కటారాలు రోడ్లు పైగా వస్తున్నారంటే అర్థం చేసుకోవాలి స్ట్రాంగ్ రూముల దగ్గర మారిన ఆయుధాలు తీసుకొని వస్తున్నారు ఓటర్స్ని కొట్టారు చూశారు కదా చంపదెబ్బ ఎవరైనా ఎవరైనా చంపదెబ్బ క్యూలో ఉండే ఓటర్ని కొడతారా జగన్ రెడ్డి ఆలోచించి ఎతికి ఎతికే అటువంటి వాళ్ళని పెడుతున్నారు మీ ఓటు వేయక ముందే కొట్టారంటే ఓటు వేయించుకుంటే మీ పరిస్థితి ఏంటి గెలిపిస్తే మీ పరిస్థితి ఏంటి ఇది చంద్రబాబు ఒక అడ్మినిస్ట్రేషన్కి వైఎస్ఆర్సిపి అడ్మినిస్ట్రేషన్కి ఉండే తేడా నేషనల్ మీడియా కాదు ఇంటర్నేషనల్ మీడియాలో ఎక్కిరిస్తున్నారు వైఎస్ఆర్సిపిని డెమోక్రసీని ఎక్కిరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అందుకోసమే మీ అందరి యొక్క మనోభావాలు ఏదైతే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కావాలనుకుంటున్నారో తప్పనిసరిగా ఆ భగవంతుడి దయ వల్ల జూన్ నాలుగో తారీఖు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీ అందరి సహకారం వల్ల ఏర్పాటు అవబోతుంది అదే చెప్పేది మహిళలు గతంలో మీరు చూస్తే మాకు ఎంత డబ్బులు ఇస్తారు అని అడిగేవాళ్ళు ఈరోజు మా బిడ్డలకు ఉద్యోగాలు ఎవరు ఇస్తారు అని అడుగుతున్నారు అది మహిళల్లో ఉండే ఎందుకంటే షీఈ్ అన్ అడ్మినిస్ట్రేటర్ ఆ రోజుకి ఆకలికి కావాలి అన్నం దాని తర్వాత అని ఆలోచించేది తల్లి నా బిడ్డ ఏమవుతాడు రేపు అని ఆలోచించేది తల్లి ఆ తల్లిలందరూ ఈరోజు నిలబడారాడా క్యూలో మా బిడ్డ భవిష్యత్తు కోసం మా బిడ్డలకు ఉద్యోగం ఎవరిస్తారని అందుకోసమే మేము దానిపైన దాన్ని పూర్తిగా వాళ్ళ యొక్క కృషిని ఏకీభవిస్తూ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మళ్ళా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని తెలియజేస్తున్నాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి చూస్తూనే ఉండండి లిమ్రా టీవీ